Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. మన జీవితంలో ఈ ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేహధ్యాసను తగ్గించుకొని దైవధ్యాసను పెంచుకోవడం. మనకు దేహధ్యాస ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఈ దేహధ్యాస ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవాలంటే మనం రోజులో ఎంతసేపు ఎన్నిసార్లు మన ముఖాన్ని అద్దంలో చూసుకుంటున్నామో గుర్తు చేసుకుంటే మన దేహధ్యాస ఏ స్థాయిలో ఉందో మనకే అర్థమవుతుంది. సోక్రటీస్ మహావేదాంతి, ఆయన దగ్గరికి ఎవరైనా శిష్యరికం చేయడానికి వస్తే వాళ్ళకి ఆయన ఒక పరీక్ష పెట్టేవారంట. ఏమిటి ఆ పరీక్ష అంటే, ఆయన ఇంటి ముందు ఉన్న కొలన్ని ఒకసారి చూసి రమ్మనేవారంట. ఎందుకు అలా చెప్పేవారంటే, వాళ్లకు గనుక ఆ కొలంలో ఈదుతున్న చేపలు కనబడకుండా వాళ్ళ యొక్క ప్రతిబింబమే వాళ్ళు చూశారంటే వాళ్ళకి దేహధ్యాస ఎక్కువ ఉందని ఆయన తీర్మానించేవారంట. ఇక దేహధ్యాస ఉన్న వాళ్ళకి ఈ వేదాంత అధ్యయనం ఎందుకని చెప్పి వాళ్ళని పంపించేసేవారంట. మనం కూడా సోక్రటీస్ దగ్గరికి వెళ్తే మనం కూడా ఫెయిల్ అయ్యి ఉండేవాళ్ళం. ఈ దేహధ్యాస పోవడం అంత సులభమైన పని కాదు, చాలా కష్టతరమైంది. అందులోని ఈ కలియుగంలో, అందులోను ఈ అంతర్జాల యుగంలో ఇంకా కష్టం. అయితే ఈ దేహధ్యాసను పోగొట్టి దైవధ్యాస వైపు మళ్లించాలంటే ఏం చేయాలో భాగవతంలో ప్రహ్లాదుడు చక్కని పద్యాన్ని చెప్పారు. ఈ పద్యం కనుక మనం గుర్తుపెట్టుకుంటే మన దేహాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలుస్తుంది. ఆ పద్యం ఏమిటో చూద్దాం. కంజాక్షనుకు గాని కాయంబు కాయమే పవనగుంభిత చర్మ భస్త్రిగాక. ఆ శ్రీ మహావిష్ణువు సేవకు ఉపయోగపడని ఈ శరీరం ఒక శరీరమా? అలాంటి శరీరం కేవలం గాలితో నిండిన ఒక తోలు తిత్తు లాంటిది అంటారు. వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమ ధ్వనితోడి ఢక్క కాగా. ఆ వైకుంఠవాసుని స్తుతించినటువంటి ఈ నోరు ఒక నోరేనా? అలాంటి నోరు కేవలం ఢమా ఢమ అని శబ్దం చేసే ఓ డక్క లాంటిది అంటారు. హరిపూజనము లేని అస్తంబు అస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాగా. హరిని పూజించిన ఈ చేతులు ఒక చేతులైనా, ఆ చేతులు ఎలాంటివంటే ఒక కర్రతో చేసిన తెడ్డు లాంటివి అంటారు. కమలేశుని చూడని కన్నులు కన్నులే తన కుడ్యజాల రంధ్రములు కాగా. అంటే ఆ కమలేశుని, ఆ శ్రీ మహావిష్ణువుని చూడనటువంటి ఈ కన్నులో కన్నులేనా?
అలాంటి కన్నులు ఈ శరీరం అనే గోడకున్నటువంటి రెండు రంధ్రాలు అంటారు. ఈ పద్యాన్ని కనుక మనం గుర్తుపెట్టుకుంటే ఈ శరీరాన్ని, ఈ శరీరంలో ఉన్నటువంటి అవయవాల్ని దుష్కర్మలకు కాకుండా సత్కర్మలకు వినియోగించే పరిస్థితి వస్తుంది. ఈ దేహం ఉన్నప్పటికి కూడా ఈ దేహాన్ని ఆ భగవంతుని చింతనలో, స్మరణలో, సేవలో వినియోగించడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణులు అంటారు, ఈ కలియుగంలో మానవులు అన్నగత ప్రాణులు కాబట్టి దేహధ్యాస పోవడం చాలా కష్టమైన పని అని. అయితే ఈ దేహధ్యాసను దైవధ్యాసగా ఎలా మళ్లించాలో కూడా భగవాన్ శ్రీరామకృష్ణులు చక్కని ఉపాయం చెప్తారు. ఈ దేహం ఉండడం వల్లే కదా మనలో నేను నాది అనే భావం కలుగుతుంది. ఈ నేను నాది అనే భావం ఉండడం వల్లే మనలో అహంకార అసూయలు పొడసూపుతున్నాయి. కాబట్టి ఈ నేను అనే భావాన్ని ఎలా ఉంచాలి అంటే ఈ నేనుని ఆ భగవంతుని యొక్క సేవకునిగా ఉంచు అంటారు. ఎప్పుడైతే మనం ఆ భగవంతుని యొక్క సేవకుని అనే భావంతో ఉంటామో అప్పుడు ఈ దేహధ్యాస కాస్త దైవధ్యాసగా మారుతుంది. అయితే మనకు ఒక సందేహం రావచ్చు, ఇంకెప్పుడు భగవంతుని స్మరించుకుంటూ ఉంటే మన నిత్య కర్మలన్నీ ఎవరు చేస్తారు, మన యొక్క నిత్య జీవిత అవసరాలు ఎవరు చూస్తారు అని. శారదామాత జీవితం చదివితే మనకి ఈ యొక్క సందేహం పోతుంది. శారదామాత నిత్యకర్మలు అన్నీ చేస్తూ కూడా భగవన్ నామాన్ని జపిస్తూ ఉండేవారు, 1,00,000 సార్లు జపించేవారని అమ్మే స్వయంగా చెప్పారు. మనం తరచూ ప్రయత్నిస్తూ ఉంటే మన పని చేస్తున్నప్పటికీ కూడా మనస్సు ఆ భగవంతుని స్మరిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి ఆ పట్టుదల ఉంటే తప్పకుండా భగవంతుని స్మరించడం సులభం అవుతుంది ఏ పని చేస్తున్నప్పటికీ కూడా. ఈ దేహధ్యాసను మనం దైవధ్యాసగా మళ్లించడానికి ఆస్కారం ఉంటుంది. అందుకు మనం అందరం ప్రయత్నిద్దాం. నమస్కారం, సెలవు.